కడప బ్రేకింగ్ న్యూస్. కడప నియోజకవర్గం టీడీపీలో కాకరేపుతున్న అసమ్మతి సెగలు. మొన్న దేవునికడప నుండి కమలాపురానికి ప్రయాణమైన పాతకడప కృష్ణారెడ్డి ఇప్పుడుపెద్దదర్గానుండి కడప నగరంలో నుంచి అబ్దుల్ వహీద్ 32వ డివిజన్ నుంచి భారీ ఎత్తున మైనార్టీలు రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డిని కలిసేందుకు బయలుదేరుతున్నారు. అబ్దుల్ వహీద్ ఇంట్లో మైనార్టీలు 15 డివిజన్లు మొత్తం కలిసి ఏకమై బయలుదేరేందుకు సలహాలు సూచనలు తీసుకున్నారు. నగర అధ్యక్ష పదవి మన్సూర్కు ఇవ్వడంతో మైనార్టీలలో అసంతృప్తి ఎక్కువైంది. మైనార్టీలను బలహీనులు చేసేందుకే నగర అధ్యక్షులు పదవి మన్సూర్కి ఇచ్చారని మైనార్టీల భావన వ్యక్తమవుతుంది. దీని సీనియర్ లీడర్ అమీర్ బాబు నాయకత్వం కోసం పనిచేయాలని, మేయర్ అభ్యర్థిగా అమీర్ బాబును చేయాలని సమావేశం ముఖ్య ఉద్దేశం. అలాగే కమలాపురం నియోజకవర్గ పుత్తా నరసింహారెడ్డి గారిని కలిసేందుకు మైనార్టీ లీడర్ అమీర్ బాబుకు మద్దతు ఇవ్వాలని కోరేందుకు కడప నగరంలోని పెద్ద దర్గా నుండి ప్రార్థనలు నిర్వహించి అక్కడి నుండి బయలుదేరాలని, ఆ విషయం మీడియా ద్వారా అందరికీ తెలియజేసి వెళ్తామని సమావేశంలో మాట్లాడుకున్నట్లు ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. కడప నగరంలోని 20 డివిజన్లో మైనార్టీలు తెలుగుదేశం పార్టీ టికెట్లు అడుగుతున్నారని, వారు ఎవరికి ఇవ్వకుండా కొత్త వాళ్ళను తీసుకొచ్చి ఇవ్వాలనుకున్నట్లు తెలుస్తుందని, తెలుగుదేశం పార్టీకి అసెంబ్లీ ఎన్నికలలో అబ్దుల్ వహీద్ వైసీపీ నాయకులు మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా సోదరుడు కార్పొరేటర్ జబ్దుల్లా, మాజీ కౌన్సిలర్ హబీబుల్లాతో ఘర్షణకు దిగి టీడీపీ నాయకుడు అబ్దుల్ వహీద్ అసెంబ్లీ ఎలక్షన్లో ఇరు వర్గాల ఘర్షణ జరిగింది. టీడీపీకి 32వ డివిజన్ నాయకత్వం వహించిన అబ్దుల్ వహీద్, వైసీపీ నాయకత్వం వహించిన జఫరుల్లా హబీబుల్లా మళ్లీ వైసీపీ నుంచి టీడీపీలోకి జఫరుల్లా హబీబుల్లాను చేర్చుకునేందుకు కడప పొలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా అధ్యక్షుడు రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి గారు, అలాగే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు తమని సంప్రదించకుండా వారిని చేర్చుకోవడము మైనార్టీ వర్గాల్లో పెను సంచలనంగా మారిందని, ఈ గొడవ మా మైనార్టీల్లో పెద్ద దుమారం లేపిందని వాళ్ళు అనుకోవడము ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది.
వారిలో అసంతృప్తి సెగలు చెలరేగాయి. మైనార్టీలందరూ 50 డివిజన్ల ఇన్ఛార్జీలు ఏకగ్రీవంగా అమీర్ బాబు గారికి మద్దతు ఇచ్చి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారిని కలిసి తమ బాధను ఆవేదనను చెప్పుకునేందుకు బయలుదేరుతున్నామని ప్రజలలో చర్చగా మారింది. కడప.